హలో ఫ్రెండ్స్, నా పేరు Ranjith. Welcome back to my channel. So నేను ఈరోజు మీకు ఇతరులతో ఎలా బిహేవ్ చేయాలనే దానిపైన చిన్న ఇన్పుట్స్ ఇద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో మొట్టమొదటిగా ఏంటంటే మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల అటెన్షన్ గెయిన్ చేయడానికి ట్రై చేయొద్దు. సో ఒకవేళ మీతో ఎవరైనా మాట్లాడట్లేదంటే వారిని మాత్రం బలవంత పెట్టకండి. ఎందుకంటే ఈరోజు కాకపోయినా రేపైనా వాళ్ళు మీకు దూరం అయ్యేవాళ్ళే. సో ఇది చాలా తాత్కాలికమైన విషయం. సో ఇట్లాంటి తాత్కాలికమైన విషయాల గురించి మీరు మీ విలువని దిగజార్చుకోకండి. ఇంకొకటి, మీతో మీరు ఉండండి. మీరు మంచి వాళ్ళే, కానీ ఏంటంటే తప్పుడు వ్యక్తుల దగ్గర మీ మంచితనాన్ని నిరూపించుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నారు. సో ఒకవేళ వాళ్ళు మంచి వ్యక్తులైతే కంపల్సరీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఎవరైనా ఇష్టపడే వ్యక్తుల్ని అశ్రద్ధ చేయాలని చూడరు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారంటే మీ అవసరం వారికి ఉండి ఉండకపోవచ్చు, లేదంటే వారు వారి జీవితంలో మిమ్మల్ని పార్ట్ చేయాలనుకోకపోతుండొచ్చు. సో కాబట్టి మీరు ఒక విషయం మర్చిపోకండి, మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోండి, మీ ఇంపార్టెన్స్ని మీరు గౌరవించండి. సో అట్లా మీ ఎవరైనా ఉన్నారంటే మీ జీవితంలో వాళ్ళని మర్చిపోండి, వాళ్ళపైన ద్వేషం కూడా పెంచుకోవద్దు మీరు. సో అలా పెంచుకుంటే ఏమవుతుందంటే మీరు చాలా రోజుల వరకు అదే విషయం గురించి బాధపడాల్సి వస్తుంది. ఆ పెయిన్ మీకు ఎక్కువగా ఉంటుంది. Thank you.